గెలిపించగల సత్తా లేదు.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్న దాన్ని బతికించడం తప్పించి ఈయన కొరిగేదే ఉంది దానివలన.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎట్లాంటి సిచ్యుయేషన్ అంటే నెక్ టు నెక్ సిచ్యుయేషన్ వచ్చిందనుకోండి, అప్పుడు కూటమి అంటారు.
ఉమ్, అదేలేండి.
ఇప్పుడు కమ్యూనిస్టులకు ఉన్నది ఒక పర్సెంటు, చెరొక పర్సెంటు, తర్వాత కాంగ్రెస్కి ఓ రెండు పర్సెంటు, మొత్తం నాలుగు శాతం వీళ్ళకి.
ఉమ్, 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 ఉమ్,
పోనీ నలుగురు కలిస్తే ఐదు కలిస్తే ఐదు శాతం. వీళ్ళు jagan కి వ్యతిరేకంగానే వాళ్ళకి ఓటేసింది మొన్న.
ఉమ్, అవును. ఉమ్.
మరి వాళ్ళు వచ్చి ఇప్పుడు కలిస్తే ఏమొస్తాయి? వాళ్ళు jagan కి అనుకూలంగా వేస్తారా?
అంటే కో కూటమి కట్టాల్సిన ఆవశ్యకత ఇప్పుడున్న వైసీపీ వైపుకున్న నలభై శాతం ఓట్ బ్యాంక్, అంటే రేపు మన రెండు వేల ఇరవై నాలుగు ముందు వచ్చిన ఓట్ బ్యాంక్, ఆ నలభై శాతం ఓటు బ్యాంక్ చూసా ఈ మూడు పార్టీల పటిష్టత, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మేము విడిపోము అని చెప్తున్నారు, అది చూసి ఆ పరిస్థితి వస్తుందా ముందుకెళ్ళారా jagan?
అసలు ఏమి లేదంటున్నా, ఇప్పట్లో ఆ చర్చే ఉండదు. లాస్ట్ ఆరు నెలల ముందుకి ప్రభుత్వం మీద వ్యతిరేకత కనుక తక్కువగా ఉండి వీళ్ళ ప్రచారాల ద్వారా వాళ్ళకే పాజిటివ్నెస్ ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు ఇతను కూటమి వైపు ఆలోచిస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పటికిప్పుడు కూటమి కట్టుకుంటానికి ఆయన సిద్ధంగా ఉండడు. ఇంకోటి, కట్టుకున్న వాళ్ళ ప్రయోజనం కూడా ఉండదు ఇప్పటికిప్పుడు కట్టుకోవడం వల్ల.
ఉమ్,
ఇంకోటి, ఇప్పుడు కమ్యూనిస్టుల వల్ల ప్రయోజనం లేదు, కాంగ్రెస్ వల్ల ప్రయోజనం లేదు.
ఉమ్,
కాబట్టి ఏమీ ఉండదు.
ఉమ్, ఉమ్,
ఎలక్షన్స్ ముందు అప్పుడు సిచ్యుయేషన్ బట్టి ఉంటుంది వ్యవహారం.
ఉమ్. అంటే కొ- ఎక్కువ పార్టీలు సార్ సామాజిక సమీకరణాలు బేస్డ్ గానే ఉన్నాయి, కులాల పార్టీలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు చిన్న చితక పార్టీలు చాలా, బీసీల పార్టీ అనో ఇది లేదంటే అసలు వాటి వల్ల ఎంతో కొంత ఓటు ఓటు పర్సెంట్.
అవి అసలు కౌంటబుల్ కాదండి. ఊరికినే నాయకుల.